రోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి, సమాజ శ్రేయస్సు కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి ఉద్యమ నాయకులు మన పెద్దలు శావలి సుధాకర్ గారు, రిటైర్డ్ కలెక్టర్ గారు అయినటువంటి ప్యారయ్య గారు, ఐఎల్పి రాష్ట్ర అధ్యక్షులు దాసరి సుందరం గారు, అలాగే సంయుక్త కిసాన్ మోర్చా జిల్లా రాష్ట్ర నాయకులు, అనేక ఉద్యమాల్లో పనిచేస్తున్నటువంటి పెద్దలు తుండూరు రంగారావు గారు, అలాగే కుల నిర్మూలన పోరాట సమితి నాయకులు జార్జి గారు, అలాగే సర్పంచ్ వెంకట్రావు గారు, పెద్దన్న గారు, శామ్యూల్ గారు, బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర నాయకులు ధరణికోట లక్ష్మీనారాయణ అన్న, మా జిల్లా కన్వీనరు మస్తానరావు గారు, మురహరి గారు, ఇంకా పెద్దలు వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే తోటి మిత్రులు బాలకృష్ణ కానీ, మధు ప్రతాప్ గారు కానీ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మనం ఇందాక పెద్దలు చెప్పారు, వీరు చెప్పిన దాని ప్రకారం హిందూ మతము అనే దాన్ని ఒక ప్రామాణికంగా తీసుకొని రాజకీయంగా వారి యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం సావర్కర్ కానీ, గోల్వాల్కర్ కానీ, లేదంటే ఇంకా హిందూ మహాసభ నాయకులు కానీ వీరందరూ కూడా దాన్ని ప్రామాణికంగా తీసుకొని ఏదైతే స్వరాజ్యం కోసం ఒక మంచి, ఇందాక పెద్దలు చెప్పినట్టు ఒక అహింస అనే ఆయుధాన్ని తీసుకొని ఎక్కడా ప్రాణ నష్టం జరగకూడదని, అలాగే ఆయన శరీరం మీదనే ఆయన రిలే నిరాహార నిరాహార దీక్ష ద్వారా కానీ అనేక ఉద్యమాలు, క్విట్ ఇండియా, ఉప్పు సత్యాగ్రహం, అనేక ఉద్యమాలతోటి ఒక పక్క మన వాళ్ళు అతివాదంతో ఉద్యమాలు చేస్తూ ధర్నాలు చేస్తున్న వారిని సమన్వయపరుచుకుంటూ వారి యొక్క ఘనకీర్తిని పొగుడుతూ, ఒక పక్క అనేక మతాల మధ్య ఉన్నటువంటి అల్లకల్లోలను సరిచేస్తూ స్వాతంత్ర్యం కోసం పోరాడినటువంటి మహనీయులు మహాత్మా గాంధీ గారు స్మరణీయులు. మరి వారిని ఈరోజు గాడ్సే అనే ఒక దుర్మార్గుడు చంపడం దుర్దినం. మరి దీన్ని మనం ఫస్ట్ నుంచి కూడా మొదటి నుంచి కూడా చూస్తూ ఉంటే ఒక ఒక రీతి ప్రకారం గాంధీ గారి యొక్క చరిత్రను కానీ వారి యొక్క ఘనకీర్తిని కానీ తప్పుదోవ పట్టించేటట్లుగా ఉన్నది. ఇందాక పెద్దలు చెప్పినట్టు మీడియా కూడా ఇవన్నీ కూడా మనం మార్పు అనేది సాధ్యం. ఇవన్నీ కూడా మనందరం కూడా తిప్పికొడతా ఉన్నాం. సోషల్ మీడియా వచ్చింది, చరిత్ర అంతా కూడా తెలుస్తూ ఉంది. ఎవరైతే ఒక మంచి ఆశయాలతోటి వారి కన్న కలలు గ్రామ స్వరాజ్యం కానీ, అందరూ సమానమని కానీ, సమానత్వం కోసం కానీ వారి యొక్క కలలు కూడా నిజమవుతాయి, నిజమవుతా ఉన్నాయి. దీనికోసం అనితరం అనేక ఉద్యమాల ద్వారా కూడా ఉద్యమ నాయకులు పనిచేస్తూ ఉన్నారు. ప్రజల్లో కూడా మార్పు వస్తూ ఉంది. వారి కన్న కలలు అతి త్వరలోనే నెరవేరుతాయని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మహాత్మా గాంధీ వర్ధంతి కార్యక్రమం మనం ఒంగోలు టౌను కలెక్టర్ ఆఫీస్ ఎదురు మంచి పుస్తకం కార్యాలయంలో నిర్వహించుకోవటం జరుగుతుంది. మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం అత్యంత దారుణంగా హత్యకి గురైనటువంటి గాంధీని చంపింది ఎవరు? హిందువుల, ముస్లింల, క్రిస్టియన్సా? ఎవరు చంపారు? ఆయన చేసింది ఏంది? భారతదేశ మేము పాలించుకుంటాం, ఈ భారతదేశాన్ని పాలించుకునే శక్తి మాకుంది, మీరు వెళ్ళిపోవాలి అని చెప్పి అనేకమైన ఉద్యమాలు చేసి ఈ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీని మరి ఎప్పుడైతే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వతంత్రం వచ్చిన తర్వాత మహాత్మా గాంధీని పక్కన పెడతాం జరిగింది. ప్రభుత్వం ఏం చెప్పిందంటే మూడు విధానాల్ని చెప్పింది. ఐదు వందల అరవై ఐదు మరి రాజ్యాల్ని మీరు ఇష్టమైతే ఇండియాలో ఉండొచ్చు, లేదంటే పాకిస్తాన్లో ఉండొచ్చు, లేదంటే ఇండివిజువల్గా కూడా మీరు మీ రాజ్యాన్ని మీరు పరిపాలించుకోవచ్చు అని మూడు విభాగాల్ని పెడతాం జరిగింది. దాంట్లో స్వార్థపూరితమైన హిందూ రాజులు నిజంగా వారికి భారతదేశం మీద ప్రేమ ఉంటే, మా దేశాన్ని మేము పరిపాలించుకోవాలనే చిత్తశుద్ధి ఉంటే మరి మేమందరం భారతదేశంలో ఉంటాం, ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ ఆస్తులందరూ ఆస్తులన్నీ కూడా సనా సమానంగా పంచుకొని మేమందరం కూడా కలిసి కట్టుకుంటామనే ఒక ఆలోచన వారెవరూ కూడా చేయలేదు. వారు స్వార్థం వల్ల ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యం ఏంది, మన హక్కులేంది, మన ఆస్తులు ఎటుపోతాయి అనే ఒక దురుద్దేశం తప్పితే వాళ్ళకి భారతదేశం మీద ఏమాత్రం కూడా ప్రేమ లేదు ఈ ఐదు వందల అరవై ఐదు మంది హిందూ రాజులకి. కొంతమంది పాకిస్తాను మంచి ప్రతిపాదనలు చేస్తే దాంట్లో కలుస్తా ఉన్నారు. మరి ఇండియా కొన్ని ప్రతిపాదనలు ఇస్తే మరి ఇండియాలో కలుస్తామని వాళ్ళ డిమాండ్లు పెట్టారు తప్పితే ఈ రాజ్యంలో మా రాజ్యంలో అందరం ఉండాం, మాకెంత ఇస్తారనలా, మాకు మా కుటుంబానికి ఎంత ఇస్తామని ఒక దురుద్దేశంతో ఒక ఆ దుర్మార్గమైన ఆలోచనతో ఈ భారతదేశం ఈ రోజు కూడా ఎదగపోతానికి కారణం, సమానత్వం లేకపోతానికి కారణం ఆ రోజునున్నటువంటి హిందూ రాజులు వల్లే ఈ రోజు కూడా భారతదేశం అభివృద్ధి చెందపోతానికి కారణం. కాబట్టి ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత నష్టపోయింది ఎవరంటే బీసీలు. ఎందుకంటే అంబేద్కర్ గారు అనేకమైన పోరాటాల ద్వారాగా ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు పోరాటం చేసి పెట్టగలిగారు.
అవి ఎట్లా పెట్టారంటే ఎస్సీ ఎస్టీలు ఎవరయ్యా అంటే ఎస్టీలు అంటే అడవుల్లో ఉంటారు సార్, అది, ఆ, వాళ్ళు అక్కడ ఉండే వాళ్ళని మనం ఎస్టీలుగా పరిగణించవచ్చు. మరి ఎస్సీలు అంటే ఎవరయ్యా అంటే సార్ మనం ఊరు బయట పెట్టాం, వారిని ఎస్సీలుగా మనం గుర్తించవచ్చు. మరి బీసీలు ఎవరయ్యా అంటే మనం అది తీయాలి సార్ అంటే అది నువ్వు వదిలేసే, ఎస్సీ ఎస్టీల వరకు నువ్వు నాయకత్వం వహించుకో, మిగతా వాళ్ళని మేము చూసుకుంటామంటే మరి రాజ్యాంగంలో మూడు వందల అరవై నలభై అనే ఒక చట్టాన్ని ప్రతిపాదించి బీసీలకు ఒక కమిషన్ వేసి బీసీలు కూడా ఈ దేశంలో ఉన్నారు సార్, మరి ఈ దేశంలో బీసీలకు కూడా మరి వాళ్ళ హక్కులు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజున రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. దాని తర్వాత అనేకమైన కమిషన్లు వేస్తే ఆ కమిషన్లు కూడా ఇప్పుడు వరకు కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు భారతదేశానికి స్వతంత్రం వస్తే బీసీలకు హక్కులు ఇవ్వటానికి ఇష్టం లేని ఈ మనువాద పార్టీలు ఇప్పుడు కూడా బీసీ కమిషన్ అమలు చేయకపోవటం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన కోసం కాదు, మన బిడ్డల కోసం, మన జాతుల కోసం ఆలోచించి ఈ రోజున బీసీలకి ఏ పార్టీలు అయితే మేలు చేస్తాయో ఆ పార్టీలకి మనం కొమ్ము కావాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి గాంధీ గారికి జోహార్లు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వాళ్ళు జాతీయవాదంగా ఏ దేన్ని భావించారో హిందూ మతత్వాన్ని, హిందూ ఛాందసవాదాన్ని, మనువాదాన్ని, కులవాదాన్ని, అస్పృశ్యతని, అసమానతలని అవి కావాలని కోరుకున్నటువంటి ఒక ముఠా ఇది, నేరస్తుల ముఠ. హిందుత్వ అనేటటువంటి కొత్త పేరు తెచ్చారు. హిందూ అనే మాట అంటే అందరికి అర్థమవుతుంది, హిందుత్వ అని తీసుకొచ్చారు. ఆ హిందుత్వాకి మూల పురుషుడు దామోదర సావర్కర్. వీళ్ళు ఏనాడు దేశం కోసం పనిచేసినటువంటి సందర్భం లేదు. అందులో అయ్యా నన్ను వదిలిపెట్టండి, అయ్యా నన్ను వదిలిపెట్టండి, మీ కాలు మొక్కుతావా, మీ బానిసగట్టుగా ఉంటా, మీకు ఎప్పుడు ఊడిగం చేస్తా అని చెప్పి బయటకు వచ్చినటువంటి ఆ వీర సావర్కర్. వీళ్ళు వీళ్ళండి వీళ్ళ దుర్మార్గమైనటువంటి లౌకికవాద వ్యతిరేక, మత సామరస్య వ్యతిరేక, భారతదేశ ఏకాభిప్రాయానికి వ్యతిరేకమైనటువంటి ఉన్మత్తమైనటువంటి మతతత్వవాదంతో వీళ్ళు అనేక పర్యాయాలు గాంధీ గారి మీద హత్యా ప్రయత్నాలు చేశారు. వారి యొక్క వారసుడే మోడీ, భిన్నంగా ఎలా ఉంటాడు? కాబట్టి ఆ దుర్మార్గపు వ్యవస్థని కొనసాగించాలనేటటువంటి నీచ సంస్కృతికి వారసుడైనటువంటి ఈ కుక్కమూతి పిందే ఈయన పేరు మీద ఉండేటటువంటి భారతీయ ప్రజ ప్రజానీకానికి ఒక ఆపుగా ఆకలి లేని ఆకలి లేని భారతదేశాన్ని చూసేందుకోసం ఏర్పాటు చేసినటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం అనే దాన్ని ఈయన పేరును తొలగించడానికి వారు నానా యాతనలు పడి బ్రతుకే బిల్డప్పు, నీ బ్రతుకే అబద్ధం, నీ బ్రతుకే మోసం, నీలాంటి అధోగతి చెందినటువంటి అధముడైనటువంటి ప్రధానమంత్రి భారతదేశానికి మరెవరూ లేరు. నీ నోట్లోంచి వచ్చేదల్లా అబద్ధమే. నీ దురుద్దే నువ్వు నీ ఆలోచన అంతా దురుద్దేశంతో కూడుకున్నదే. నీవు ఎంత అప్పు చేశావు, ఈ దేశాన్ని ఎంత అప్పుల పాలు చేశావు. ఈ దేశంలో ఉండేటటువంటి నూట నలభై చిల్లర కోట్ల ప్రజానీకాన్ని యొక్క శ్రమ ఫలితాన్ని తీసుకెళ్ళి ఇరవై మందికో ఇరవై ఒక్క మందికో నీ అంతేవాసులైనటువంటి క్రోనీ క్యాపిటలిస్టులకి దోషి పెట్టి వాళ్ళ యొక్క ఆదాయాలు గత పది సంవత్సరాల లోపల పదిహేను రెట్లు ఇరవై రెట్లు పెరిగేటటువంటి పరిస్థితి.